ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. తెలంగాణ యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లో వేంచేసి ఉన్న శ్రీ పుణ్యలింగేశ్వర స్వామివారి దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
ద్వాదశ జ్యోతిర్లింగముల మధ్యలో అమ్మవారితో విశేషమైనటువంటి కాంతివంతమై ప్రకాశించే దివ్యమూర్తియే పుణ్యలింగేశ్వర స్వామి. అమ్మా నాన్న అనాథ ఆశ్రమం. దేనికని ఈ ఆశ్రమాన్ని గురించి మనం చెప్పుకుంటున్నాము అంటే, ఇప్పుడు ఈ మహళాయ పక్షములు జరుగుతున్నవి కదా, భాద్రపద మాస పౌర్ణమి తర్వాత వచ్చేటువంటివన్నీ మహళాయ అమావాస్యలు కదా. ఈ మహళాయ అమావాస్యలలో పితృదేవతల యొక్క ఆశీస్సులు పొందేటువంటి ఈ రోజులు ఇవన్నీ అత్యంత కీలకమైనటువంటి శుభదినాలు. మహళాయ పక్షములు మన జన్మలు సార్థకత చేసుకునేటువంటివి. కాలం చేసినటువంటి వారికి అంటే తమ పితృదేవతలకు తిథి నక్షత్రాదులు తెలియకపోయినా కొందరు గుర్తుంటుంది బలాని రోజున మరణించాడు అని, కొందరు పట్టించుకోరు, అంత నిర్లక్ష్యం. ఒకవేళ ఏ కారణం చేతనైనా ఆ నక్షత్రము కానీ తిథి కానీ మీకు తెలియలేదనుకోండి, ఆ తెలియనప్పుడు మీ మహళాయ పక్షములలో ఏదో ఒక రోజున పితృకర్మలు గనక నిర్వర్తిస్తే నేరుగా ఆ పితృదేవతలకు చెందుతాయి. పితృదేవతలు తృప్తి చెందాలి. స్వధానస్తర్పయామి శ్రద్ధయా దేయం అశ్రద్ధయా అదేయం. శ్రాద్ధకర్మ అంటే అర్థం ఏమిటి అంటే శ్రద్ధతో చెయ్యాలి. శ్రద్ధతో చేసేటువంటి ప్రతి కర్మ శ్రాద్ధకర్మే. సహజంగా శ్రాద్ధకర్మ అంటే పితృదేవతలకు సంబంధించింది అనుకుంటాం. అసలు ప్రతి దాని, ఇప్పుడు నేను ఉపన్యాసం చెబుతున్నాను, దీనిలో శ్రద్ధ ఉండాలి. ఒక పౌరాణికుడు ఉన్నాడు, శ్రద్ధ ఉండాలి. సంధ్యావందనం చేస్తున్నాం, శ్రద్ధగా చేయాలి. అన్నం వండుతున్నారు, శ్రద్ధగా చేయాలి. భక్తితో స్తోత్రం చేస్తున్నావు, శ్రద్ధగా చేయాలి. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. జ్ఞానము ఎలా కలుగుతుంది అంటే శ్రద్ధ వలన కలుగుతుంది. శ్రద్ధ అంటే శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. జ్ఞానము మూడు రకాలుగా కనబడుతుంది.
పెద్దలకు సేవ చేయటం వలన, పెద్దల మాటలు వినటం వలన మనకు ఈ అఖండమైనటువంటి జ్ఞానసిద్ధి కలుగుతుంది. ప్రణిపాతేన శ్రద్ధయా, పెద్దలకు పాదాభివందనం చెయ్యాలి, మహర్షులు గురుదేవులకు నమస్కరించాలి. అలాంటి పుణ్యమైనటువంటి విశేషములలో ఈ పితృదేవతల యొక్క దివ్యమైనటువంటి ఆశీస్సులు పొందేటువంటి మహోన్నతమైనటువంటి రోజు ఏది అంటే మహాలయ పక్షాలు, విశిష్టత కలిగినటువంటివి. ఈ విశేషమైనటువంటి దినాలలో పూర్వీకులు భూమిపైకి వచ్చి తమ సంతానము సమర్పించేటువంటి శ్రాద్ధ తర్పణముల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. నువ్వులతో నీళ్లు వదలాలి. ఈ నీళ్లకై వాళ్ళు దాహార్తి తీరుతుంది. అన్నదానము గనక చేసినట్లయితే, ముఖ్యంగా అనాథలకు కూడా చేసినట్లయితే అన్నదానము వలన పితృదేవతలు ఆనందిస్తారు. ఎదురు చూస్తూ ఉంటారట వాళ్ళు. ఈ పదిహేను రోజులు నీ గుమ్మం దగ్గరకు వస్తారు. నీ గుమ్మమ్మ దగ్గరకు వచ్చి నాకు ఏదైనా కాసిని మంచినీళ్ళు ఇస్తాడా, భోజనం పెడతాడా నా పేరుతో అని వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. ఎప్పుడైతే నీవు తర్పణములు ఇచ్చావో వారి దాహార్తి తీరుతుంది. ఎప్పుడైతే అన్నదానం చేశావో వాళ్ళ ఆకలి తీరుతుంది. దానివల్ల పితృదేవతలు ఆనందిస్తారు. కనుక భూమిపైకి వచ్చి తమ సంతానం సమర్పించేటువంటి శ్రాద్ధ తర్పణముల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఈ పవిత్రమైనటువంటి రోజులలో ఇందాక చెప్పుకున్నట్లుగా అనాథలకు గనక అన్నదానం చేస్తే పితృదేవతలే వారి రూపంలో వచ్చి స్వీకరిస్తారు. వారిని ఆవహిస్తారన్నమాట పితృదేవతలు. వారు తింటున్నటువంటి అనాథలు తినేటువంటి ఆహారంలో ఆ ఆహారము ఆ తినేటువంటి వ్యక్తిలో ఆ పితృదేవతలు అలా ఆవహిస్తారు. మనం పితృదేవతలకు అన్నం పెడుతున్నాము అనుకోవాలి. నారాయణ సేవ అనమన్నాడు భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారు. అన్నదానము అనడం కంటే నారాయణ సేవ. ఎవరికైనా అతిథులకు, అభ్యాగతులకు, ఇలాంటి అమ్మా నాన్నలు లేనటువంటి వారికి అమ్మా నాన్నలై మీరు గనక భోజనం పెడితే వాళ్ళు ఆనందిస్తే ఆ ఆనందమే మహాపుణ్యం. వారి యొక్క ఎదుటి వారి యొక్క ఆనందమే మనకు కలిసి వచ్చేది. ఎదుటి వారిని హింసిస్తే వాళ్ళ తగిలేటువంటిది ఉసురు అంటారు. మన వల్ల ఎదుటివాడు గనక బాధపడ్డాడు అనుకోండి, కష్టపెట్టామనుకోండి, దోచుకున్నామనుకోండి, మన వలన ఎదుటివాడు దుఃఖించేటువంటి ఆ దుఃఖం మనకు తగులుతుంది. దాని పేరే ఈ లోకంలో ఉసురు కొట్టుకొని పోతావు అంటారే. నా ఉసురు తగిలి పోతావు రా, నన్ను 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 సర్వనాశనం చేశానని సంతోషిస్తున్నామేమో రా, నా అన్యాయంగా లాక్కున్నావు రా, నేను మంచివాణ్ణైతే నీకు బలం ఉంది కదా అని అన్యాయం చేస్తావా, ఏనాటికైనా నా ఉసురు తగలక మానదురా. ఇలా తగిలిన వాళ్ళు ఉన్నారా? ఉన్నారు. హిరణ్యకశ్యపుడు తగల్లా, ఎందరి మహర్షుల్ని ఏడిపించాడు, ఎందరిని బాధించాడు, చివరకు భయంకరంగా మరణించాడు. రావణాసురుడికి ఉసురు తగల్లా ఎంతమంది ఆడవాళ్ళని వేధించాడు, అవమానించాడు, ఎంతమంది యొక్క మనస్సుల్ని కష్టపెట్టాడు. ఆ కష్టపెట్టినటువంటి ఉసురే ఒకానొక సమయమున రావణాసురుడు అలా మరణించినప్పుడు మండోదరి ఏడుస్తుంది, రాముడు కాదు నిన్ను చంపింది, ఏదో మన కనపడుతున్నది రాముడు బాణం వేశాడని. అసలు నువ్వు మరణించింది పతివ్రతల యొక్క శాపాల వల్ల మరణించావు. నీకు వద్దని చెప్పాను కదా భర్తగారు. రావణ, నీకు నేను పెట్ట పట్టమహిషినై నా వంశాన్ని నిలబెట్టమని వేడుకున్నానే, కామాంధుడవై ఉండరారు అని చెప్పానే. ఏ ఉన్నటువంటి భార్యలతో తృప్తి చెందలేవా? నేను అందగత్తెను కాదా? నీ ధర్మపత్నిని నీకు ఎన్ని మంచి మాటలు చెప్పాను, కానీ వినలేదు. నువ్వు మరణించింది కేవలం వాళ్ళ ఉసురు అంటుంది, వాళ్ళ ఉసురు. అందుచేత ఎవరిని కూడా బాధించకూడదు, ఎవరిని హింసించకూడదు. ఈ మహళాయ పక్షములలో పితృదేవతల యొక్క దివ్యమైనటువంటి ఆశీస్సులు పొందాలి. సెప్టెంబరు మనకు ఇరవై ఒకటితో ముగుస్తుంది. అమావాస్య రోజునైనా సరే ఈ పితృతర్పణములు ఇవ్వాలి. ఈ ఏడాది సెప్టెంబర్ ఎనిమిది నుండి మనకు సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ వరకు ఈ మహళాయ పక్షములు మనకు ఈ లోకంలో ఉన్నాయి. మహళాయ పక్షంలో ఉదయం నుండి ఉదయం ఇంటి గుమ్మము దగ్గర నుంచొని, ఆ తూర్పు దిశగా నుంచొని, ప్రధాన ద్వారం ఉంటుంది సహజంగా, ఆ లేదా తూర్పు వైపు నుంచొని దొడ్డిలోనైనా నిలబడి రెండు చేతులు జోడించాలి, పితృదేవతలకు నమస్కరించాలి. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. పితృదేవతలను ఆరాధిస్తే ఆ నారాయణుడు కూడా దీవిస్తాడు. మన హైందవ ఆచారం ఏమిటి అంటే, దేవుడు అనేటువంటి వాడు నాలుగవ స్థానానికి ఇచ్చాం. మిగతా మతాలలో దేవుడికే ప్రాధాన్యత ఇస్తారు. తల్లిదండ్రులను నెట్టేస్తారు, తల్లిదండ్రులను హింసిస్తారు, అసలు తల్లితో పని లేదంటారు, తండ్రితో పని లేదంటారు, కాబట్టి భర్తతో పని లేదంటారు, దేవుడే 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 అంటారు. కానీ మన హైందవ సంస్కృతిలో ప్రత్యక్ష దైవములు ఎవరు అంటే తల్లి, తండ్రి, గురువు. అసలు ఈ ముగ్గురు కూడా గురువులే. ఈ లోకంలో మొట్టమొదటి దైవం ఎవరు? అందరికంటే గొప్పవారు, గొప్ప దైవము ఎవరు, గొప్ప దేవత ఎవరు అని అడిగారు. అందరికంటే గొప్ప దేవత ఎవరు అంటే అమ్మా. అన్నిటికంటే గొప్ప మంత్రము ఏది? అన్నిటికంటే గొప్ప మంత్రము ఏది అంటే గాయత్రి మంత్రం. అన్ని అక్షరములలో ఏ అక్షరము గొప్పది? ఓంకారం. ఓంకారం గొప్పది. అన్ని యంత్రములలో ఏ యంత్రము గొప్పది? శ్రీచక్రము గొప్పది.
చూసారా ఎలా చెప్పారో? అందరూ దేవతలలో ఏ దేవత గొప్పది? అమ్మ గొప్పది. అన్ని మంత్రములలో ఏ మంత్రము గొప్పది? గాయత్రీ మంత్రం గొప్పది. నమాతు పరదైవతం నగాయత్ర్యా పరం మంత్రం నమాతు పరదైవతం. అలాంటి పరమ పావనమైనటువంటి తల్లిదండ్రులను ఆరాధించి పుణ్య దివ్య మహోన్నతమైనటువంటి రోజులునే మహళాయ పక్షములు అని పిలుస్తారు. పితృదేవతలను స్మరించుకోవాలి. ఆ వాకిటిలో నిలబడి రెండు చేతులు జోడించి మాతృదేవో భవ పితృదేవో భవ ఆ తల్లిదండ్రులకు తర్పణములు ఇవ్వాలి. ఆ తల్లిదండ్రుల పేర్ల మీద అన్నదానం చెయ్యాలి. అందులో అన్నదానం ప్రత్యేకించి నేను చెప్పేటువంటిది ఏమిటి అంటే అమ్మా నాన్నల అనాథాశ్రమంలో చెయ్యండి. అఖండమైనటువంటి పుణ్య సంపద మీకు కలుగుతుంది. పితృదేవతలను స్మరించుకోవాలి. తద్వారా ఏం జరుగుతుంది, ఇలాంటివి చేస్తే ఏమిటి ఉపయోగం అని ఎవరైనా మనల్ని అడగవచ్చు. అడిగితే ఆయుహు, ఆయుష్షు పెరుగుతుంది, ఆరోగ్యం, ఆరోగ్యం కలుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది. మానవుడికి ఇంతకంటే కావాల్సిందేముంది? మానవుడు ఈ మూడు లేకనే కదా బాధపడేది. ఎంత సంపద ఉన్నా ఆరోగ్యం లేదనుకోండి. అందుకనే ఆరోగ్యమే మహాభాగ్యము. మానవుడు గొప్పవాడవడానికి రెండు ప్రధానమైనవి అన్నారు. ఏమిటవి? భాగ్యం, మహాభాగ్యం. ప్రతివాడు ఏమనుకుంటాడు? నాకు కోట్ల రూపాయలు కావాలి. దీని పేరు భాగ్యం. కోట్లు వచ్చినవాడు సుఖంగా లేడనుకోండి, అది వేరే విషయం. లేనివాడు లేవు, ఇంకా కావాలి ఇంకా కావాలి వచ్చిందనుకోండి, ఏముంది ఆ తర్వాత? రెండవది మహాభాగ్యం. అయితే రెండవది మహాభాగ్యమైనా మొదటికి తీర్చారు మహర్షులు. మహాభాగ్యం అంటే ఏంటి? భాగ్యం అంటే ఐదు వందల రూపాయల కట్టలు, బంగారు బిస్కెట్లు, రత్నాలు, వజ్రాలు, ఈ బంగారం. మరి మహాభాగ్యము అంటే మహాభాగ్యము అంటే ఆరోగ్యమే మహాభాగ్యము అన్నారు. ఎన్ని సిరులు సంపదలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా ఆరోగ్యం అనేటువంటిది కనుక లేకపోతే నువ్వు ఏం అనుభవించలేవు. అన్ని మేడలున్నాయి, కోట్లు, ఏ పక్షవాతం వచ్చి మంచాన పడ్డావు, ఉపయోగం ఏమిటి? నాకు కారుంది, నాకు కోట్ల రూపాయలున్నాయి, ఈ ఆంధ్ర రాష్ట్రం మొత్తం తెలంగాణ మొత్తం నాది. ఇంతేకాదు, పద్నాలుగు లోకాలు ఏళ్ళ మహానుభావులు ఉన్నారు. వారేరి? కారే రాజులు రాజ్యముల్ కలుగవే, కారే రాజులు రాజ్యముల్ కలుగవే, గర్వోన్నతిన్ పొందిరే వారేరి, సిరిమూట గట్టుకొని పోవంజాలిరే, భూమిపై పేరైనన్గలదే. ఎవడి పుణ్యం సార్థకత? ఇలాంటి అమ్మా నాన్నల ఆశ్రమంలో ఆ అనాథలైనటువంటి వారికి అన్నదానం చేసి ఆ పితృదేవతలను ఒక్కసారి తలుచుకుంటే అంతకంటే జన్మకు సార్థకత ఏమున్నది?
ఎన్ని ఖర్చు చేయటం లేదు, ఇవన్నీ మన వెంట రావు. ఇక్కడ చేసేటువంటి ఈనాడు చేసేటువంటి ఈ పుణ్య ఫలం, అందుచేతనే ఈ స్వామిని పుణ్యలింగేశ్వర స్వామి మన వెంట వచ్చేది. మన వెంట భార్య రారు, ఎవరు రారు, ఇదే వచ్చేది. కనుక అలాంటి పుణ్య కార్యక్రమంలో మహళాయ పక్షములలో పితృదేవతలను తలుచుకొని అన్నదానము చేసి మీరందరూ కూడా తరిస్తారని కోరుకుంటూ స్వస్తి.